సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల్లో తెలుగు అభ్యర్థులు సత్తా చాటారు. రెండు వేల ఇరవై నాలుగులో సివిల్స్ కు దేశవ్యాప్తంగా వెయ్యి తొమ్మిది మంది ఎంపికైనట్లు union public service commission U P S C ప్రకటించింది. వెయ్యి తొమ్మిది మందిలో జనరల్ కేటగిరీలో మూడు వందల ముప్పై ఐదు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నూట తొమ్మిది, ఓబీసీ మూడు వందల పద్దెనిమిది, ఎస్సీ నూట అరవై, ఎస్టీ కోటాలో ఎనభై ఏడు మంది వివిధ ఉద్యోగాలకు ఎంపికైనట్లు వెల్లడించింది. సివిల్స్లో తొలి ర్యాంకు అమ్మాయికే దక్కింది. అలహాబాద్ యూనివర్సిటీ నుంచి బీఎస్సీ చేసిన శక్తి దుబే తొలి స్థానంలో నిలవగా హర్షిత్ గోయల్ రెండో ర్యాంకు, అర్చిత్ పరాగ్ మూడో ర్యాంకు సాధించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన అభ్యర్థుల్లో ఈ సాయి శివానికి పదకొండవ ర్యాంకు దక్కింది. బండా వెంకటేష్ పదిహేను, అభిషేక్ శర్మ ముప్పై ఎనిమిది, రావుల జయసింహారెడ్డి నలభై ఆరు, శ్రవణ్ కుమార్ రెడ్డికి అరవై రెండవ ర్యాంకు వచ్చింది. ఎన్ చేతన్ రెడ్డికి నూట పది, శివ గణేష్ రెడ్డికి నూట పంతొమ్మిది, కంటి అంకిత నూట ముప్పై ఏడు, చల్లా పవన్ కళ్యాణ్ నూట నలభై ఆరు, ఎన్ శ్రీకాంత్ రెడ్డి నూట యాభై ఒకటి, ఎన్ సాయితేజ నూట యాభై నాలుగవ ర్యాంకు సాధించారు. కొలిపాక శ్రీకృష్ణ సాయి నూట తొంభై, బొల్లం ఉమామహేశ్వరరెడ్డి రెండు వందల ఇరవై ఒకటి, చరణ్ తేజ రెండు వందల ముప్పై ఒకటి, పూల ధనుష్ రెండు వందల ముప్పై రెండవ ర్యాంకు దక్కించుకున్నారు. పి హరిప్రసాద్ రెండు వందల యాభై ఐదు, టి వినయ్ రెండు వందల డెబ్బై నాలుగవ ర్యాంకు సాధించారు. కె శ్రీనివాస్ కీర్తిరెడ్డి మూడు వందల పదహారు, ఎం ఉదయ కృష్ణారెడ్డికి మూడు వందల యాభై, ఎం పవన్ కుమార్ రెడ్డికి మూడు వందల డెబ్బై ఐదవ ర్యాంకు వచ్చింది. రాపర్తి ప్రీతి నాలుగు వందల యాభై ఒకటి, బడబాగ్ని వినీష నాలుగు వందల అరవై ఏడు, బి సాయి వినోద్ కృష్ణ ఐదు వందల డెబ్బై ఏడు, అంబటి యామిని లక్ష్మీదేవి ఐదు వందల తొంభై ఒకటి ర్యాంక్ దక్కించుకున్నారు.